ప్రీవియస్ ఎపిసోడ్లో మనం మదర్ ట్రీ గురించి, అవి హబ్స్ లాగా ఎలా పనిచేస్తాయో, సబ్ హబ్స్తో ఎలా కనెక్ట్ అవుతాయి, సైన్స్లో వుడ్ వైడ్ వెబ్ థియరీగా మన వేదాల్లో రాసినట్టు విశ్వంతో కనెక్షన్ గురించి మాట్లాడుకున్నాం. వృక్షాలు మనుషులని విశ్వంతో కనెక్ట్ చేయటానికి ఒక మీడియం అని కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు ఎకలాజికల్ కోణంలో మాట్లాడుకుందాం. హిందూయిజంలో రాగి చెట్టు, జమ్మి చెట్టు, వేప చెట్టు లాంటి వృక్షాలని పూజ చేయడం పురాతన ఆచారం. ఇది ఆధ్యాత్మిక మరియు ఎకలాజికల్ జ్ఞానంతో కూడిన విషయం. ఈ వృక్ష పూజలో సైన్స్ మరియు ఇంకా మన హిందూ ఆచారాల మధ్య ఉన్న ప్యారలల్స్ని కొన్ని ఎగ్జాంపుల్స్తో చూద్దాం. మొదటిగా రాగి చెట్టు పూజ. ఇది చాలా విశేష అయింది, ఎందుకంటే ఇది సిఏఎం ప్రాసెస్ వల్ల రాత్రి కూడా ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. ఇది సైన్స్లో కూడా ప్రూవ్ అయింది. రాగి చెట్టు గాలిని ప్యూరిఫై చేస్తుంది. దీన్ని పూజ చేయటం వల్ల మనం హెల్త్ బెనిఫిట్సే కాకుండా మన సాంప్రదాయంలో రక్షించుకుంటాం అవుతుంది. నెక్స్ట్ వేప చెట్టు. ఇది ఆయుర్వేదంలో మెడిసిన్లా యూస్ చేస్తాం. సైన్స్ కూడా ఇది anti bacterial, antiviral properties కలిగి ఉంది అని చెప్తుంది. ఇది హెల్త్ మరియు హైజీన్కి హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ జమ్మి చెట్టు. ఈ చెట్టుకి వేర్లు చాలా డీప్గా ఉంటాయి. అంటే సాయిల్ కన్జర్వేషన్, బయోడైవర్సిటీలో ముఖ్యమైనది మనకి దీని రూట్ సిస్టమ్ వల్ల. పురాణాలు వృక్షాలని పవిత్రంగా, డివైన్ ఎనర్జీ కలిగిన వాటిగా చెప్తాయి. ఇది వుడ్ వైడ్ వెబ్ కాన్సెప్ట్లో ముందు చెప్పుకున్నట్టే ఫంగై ద్వారా కనెక్ట్ అయ్యి ఒకరికొకరు సపోర్ట్ కూడా చేసుకుంటాయి. అడవి ఒక సోషల్ సంఘంలా ఆ నెట్వర్క్ పైన చేస్తుంది. ఈ రెండు కోణాల్లో వృక్షాలు జీవం మరియు ఎకోసిస్టమ్కి చాలా ముఖ్యం అని చెప్తాయి. వృక్షాల పూజ కేవలం ఎకాలజీ గురించి మాత్రమే కాదు, ఇది నేచర్ మరియు దేవుడు ఒక్కటే అని చెప్పే వరల్డ్ వ్యూ. భగవద్గీత చాప్టర్ పదిహేను పురుషోత్తమ యోగాలో వృక్షాలని యూనివర్స్ మైక్రోకాజం అని చెప్తుంది. అంటే రూట్స్ పాతాళంలో, ట్రంక్ భూమి మీద, కొమ్మలు స్వర్గం వైపు. పవిత్ర దారం కట్టి పూజ చేయటం అంటే మన సంకల్పంని విశ్వంలోకి కనెక్ట్ చేయటమే దాని అర్థం. న్యూరోసైకాలజీ రీసెర్చ్ ప్రకారం వృక్షాలతో ఇంటరాక్ట్ చేయటం వల్ల మెంటల్ క్లారిటీ, ఎమోషనల్ స్టెబిలిటీ పెరుగుతుంది అని సైన్స్ చెప్తుంది.
ఇది టెంపుల్ ఆచారాల్లో మన మెదడు కామ్గా అయ్యే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. చిన్న విలేజెస్లో గ్రామ పంచాయత్స్ పెద్ద చెట్టు కింద ఎందుకు జరిగేవి? ఎందుకంటే సర్పంచ్ కానీ పెద్దవాళ్ళు కానీ ఒక కామ్ మరియు స్టేబుల్ మైండ్తో కరెక్ట్ డిసిషన్స్ తీసుకొని ఊరికి మంచి ఏదో చెడు ఏదో కరెక్ట్ డిసిషన్స్ తీసుకోవచ్చు అని. ఈ వృక్ష పూజలో ముఖ్యంగా మూడు విషయాలు గుర్తించాలి. స్పిరిచువల్ ఎకాలజీ అంటే మనుషుల అవసరాలు, కోరికలు, సంతానంతో కూడిన కోరికలు మరియు ఎన్వైర్న్మెంట్ బ్యాలెన్స్ గురించి. కల్చరల్ కంటిన్యూటీ అంటే ఆచారాల ద్వారా పురాతన జ్ఞానాన్ని రోజువారీ జీవితంలోకి తీసుకురావటం. మూడవది కాస్మిక్ కనెక్షన్. వృక్షాలు మనుషులు మరియు దేవుడు మధ్య ఒక కనెక్షన్ లాగా స్పిరిచువల్ గ్రోత్కి హెల్ప్ చేస్తాయి. నా ఈ ఎఫర్ట్ వల్ల ఒక్క విషయం చెప్పాలని అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం చెట్ల ఆకులు రాలుతున్నాయి అని, క్లీన్ చేయటానికి కష్టంగా ఉంది అని పక్కింటి వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అని కొమ్మలు కొట్టేస్తారు. వృక్షాలని కేవలం రిసోర్స్ ఇచ్చే ఆబ్జెక్ట్గా చూడ చూడకండి. అవి చాలా పవిత్రమైనవి. మనల్ని ఆ విశ్వంతో కనెక్ట్ చేస్తాయి, గ్రౌండెడ్గా ఉంచుతాయి. నా వీడియోస్తో కొంతమంది అయినా చెట్ల పట్ల చూసే కోణం మార్చుకుంటే నా ఈ శ్రమ ప్రయత్నం వృధా అవ్వదు అని అనుకుంటాను. వృక్షాల గురించి పూర్తి అయింది అనుకుంటున్నారా? లేదు. వృక్షాలు మరియు విశ్వం గురించి ఇంకా చాలా ఫ్యాక్ట్స్ నెక్స్ట్ ఎపిసోడ్లో సైంటిఫిక్ వేలో ఇంకా వివరిస్తాను. మీకు ఏమనిపించింది కమెంట్ బాక్స్లో రాయండి. నమస్కారం.